కొన్ని మంచినీళ్ళు తాగు.
అలాగే తారీఖున ఆ యొక్క కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పన్నెండు బహుమతులు తెలియజేయడం జరిగింది. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, రెండవ బహుమతి యాభై వేలు, మూడో బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు. అలాగే ఈవేళ యొక్క నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడు రాళ్లపల్లి రస్తా శ్రీ అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి వారి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరపున మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతిగా చాగలమర్రి వాస్తవ్యులు బడిగచ్చల నడిపి నరసింహులు గారు వారి భార్య లక్ష్మీదేవమ్మ గారు నలభై వేల రూపాయలు. మూడవ బహుమతిగా పులి రామసుబ్బారెడ్డి గారు, మూల పెద్ద నరసింహారెడ్డి గారు, పులి రాజగోపాల్ రెడ్డి గారు మూర్రాళ్లపల్లి వారు ముప్పై వేల రూపాయలు. నాలుగో బహుమతిగా బొల్లవరం రవితేజేశ్వర రెడ్డి గారు కర్నూలు టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు పదివేల రూపాయలు. బుక్కే రామదాస్ గారు కదిరిపురం తాండా వారు ఐదు వేల రూపాయలు. ఎన్ వెంకటరమణ ఆచార్య గారు ఎస్బీఐ డిపార్ట్మెంట్ మేనేజర్ గారు చిన్నచౌక్ కడప వారు ఐదు వేల రూపాయలు. వారి ముగ్గురు యాత్రిక సౌజన్యంతో నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఐదో బహుమతిగా గారి కుమారుడు మద్దిరెడ్డి గారు మురిగనూరు వారు పదివేల రూపాయలు. ఆరో బహుమతిగా కొట్టే మద్దిరెడ్డి గారి కుమారుడు మద్దిరెడ్డి నవతా ట్రాన్స్పోర్ట్ నడిపి దత్తగిరి గారు గౌరవ డిఎం బ్రదర్స్ బెల్లంకొండ మామూలు గారు మూడు వేల రూపాయలు కారు. అలాగే శలాగుల పోటీలకు కోర్టు కూడా తాళ్ళ బయటికి పంపిస్తేనే జనాలు ఆపుతాం సార్, లేకుంటే వీళ్ళను లైన్ల లోపల లైన్.
నువ్వు చెప్పలే సార్, సార్ ఏమైనా తెలుస్తా లైవ్ సార్ అని.
ఇంతసేపు ఇంతసేపు అడగాలనా?
ఆయన తెలియదు, ఆయన డ్యూటీ అనేది అది ఫ్యాన్ ఫ్యాన్ కూల్ అవ్వడానికి.
దయచేసి సహకరించి మీరందరూ బయటికి వెళ్ళాల్సిందిగా కోరడం.
వీళ్ళందరూ పోయి తాళం బయట పంపించాలి సార్. వీళ్ళందరినీ తాళం బయట పంపి మీరు బయట ఉండండి.
आदत इसमें नहीं क्या ये?
ओ ये रखना ना क्या फैन को, ये रखे ना फैन को, ये रखो फैन को।
दो ऐसे चले
मुझे एक दे रहेगा तो
इसमें आए देखो दो है।
ना चार्जिंग चढ़
ఈ జతను గౌరవనీయులు కుమార్ రెడ్డి గారు, నరేష్ కుమార్ రెడ్డి గారు, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు యువకులు ఉత్సాహవంతులు ఉదయం నుంచి నిర్వహిస్తున్నటువంటి పోటీల్లో ఉదయం నుంచి ఈ యొక్క పోటీలకు వారు కూడా సహకరిస్తున్నారు.
वो दे जरा।
యువకులు కొడ తీసుకోండి, కొడ తీసుకోండి, ఫోటో తీసుకొస్తాను. పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు అలాగే నరేష్ కుమార్ రెడ్డి గారు ఇరువురు ఈ యొక్క జతలు ప్రారంభిస్తున్నారు. వారికి పేరు పేరున ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున మరొక్కసారి ధన్యవాదాలు. రైట్ నా సార్ వాళ్ళు ముందే చెప్తున్నారు, బాటిల్ లైన్ బయటికి పోతే బాగుంటది, లేదంటే మీ ఇష్టం అని చెప్తున్నారు.
హలో
ఇంకోటి కన్నడ తీసుకో, కొడ తీసుకో చెప్తున్నారు. పోయి
కేవలం కేక మామ బ్రో.
బ్రహ్మాడి వస్తామే. ఏదైనా యా కుదరలే. ఓ స్వామి స్వామి ఓ స్వామి.
నా ఎక్కడో అక్కడ ఉంటే బాగుండే చెప్తాను, ఎవరు తిరగద్దు. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ ఏడవ జత అయినటువంటి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే కీర్తి చేతులు పులి చిన్న రెడ్డి గారి మనబడినటువంటి పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు కన్సలేషన్ ఉంది. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అక్కడొకరు అక్కడొకరు ఉండమంటారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇంకా కొంచెం కావాలి.
రెండవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలాగే వడ్ల వ్యాపారస్తుడు చాగలమర్రి రామారావు గారు పన్నెండు వందల రూపాయలు కన్సలేషన్ వాళ్ళని కూడా పదహైదు రౌండ్లకు. రైట్, పన్నెండు వందలు పదహైదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మక్క చంద్రబాబు రెడ్డి గారు గల్లపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జనాలు కొద్దిగా దూరంగా ఉండాలి. జనాలు మన కమిటీ వాళ్ళు ఎన్నుకోండి. ఆ తదుపరి ఎనిమిదవ జత వారు కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతకుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత రెడీ కావాలి, పదవ జత కూడా రెడీ చేసుకోవాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆషామాషి గారి ఇవాళ యాభై వేల రూపాయల కట్ట. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. మంటక్కాల ఛార్జింగ్ కట్టాల ఫుల్గా ఆషామాషి గారి ఎలా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మొద్దిరాళ్ల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చెప్పు కేక వందకు వంద తగ్గేదే నీ ఎవరు చేతులతో తయ్యద్దు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ఇప్పుడు చెప్పమంటారా? చెప్పారా? పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. కానీ గ్యారంటీ ఏం వెనకలున్నారు పదవ జత వరకు కూడా. ఎవరికి అవుతుందో కట్ట కట్ట అవకాశం ఉన్నది. సైడ్ జనాలు సైడ్ ఎత్తు వచ్చేటప్పుడైనా సైడ్ ఓడింగా అర్థం చేసుకోవాలి జనాలు, చెప్పించుకోవాలి లైన్ బయటికి పోవాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ రాయవరం మరి ఏళ్ళ జత ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు. అనగా ఈ జత ఆరవ రౌండ్ మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేక కేకలేయాల మిగిలి పెట్టాలా? నీ చప్పట్లే వారికి లైల దుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడక మాడిపోతూ. ఆ వందకు మంది అయితే తగ్గలే, ఎక్సిలేటర్ తొక్కుతూనే ఉన్నారు గట్టిగా. ఆ చివరి దూరంగా పోని జనాలు, దూరంగా ఉండాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇప్పుడు చెప్పమంటారా? చెప్పారా? ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ సైడ్ ఇక్కడ లైవ్ దగ్గర కూడా మీరు లైవ్ వాళ్ళు కొద్దిగా వెనక్కి రండి. ఖలీల్ సౌండ్ సిస్టమ్ చాగలమర్రి వారు కూడా మంచి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఖలీల్ సౌండ్ సిస్టమ్ ఆ యొక్క చాగలమర్రి వారికి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కొంచెం జనాలు దూరం ఉంటే పోనీ, ఆ పట్టుకునే వాళ్ళు సార్, ఆ పట్టుకునే వాళ్ళంతా పక్కన పంపించారు. సార్. దూదెత్తల పవన్ గారు, చింతకుంట, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి, కార్యకర్తాలి. అన్ని సిక్స్లే పోరు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం ఎల్ల జత కన్నా ఈ జత పదవ రౌండ్లో నిమిషం ఒక నిమిషం మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళారు పదకొండవ రౌండ్ అండి.
లైవ్ వాళ్ళు బాబు ఎత్తులు చూస్తున్నారు. ఎప్పుడైనా మీరు కూడా అర్థం చేసుకుని ఎందుకు దొరక భాష ఎత్తు జనాలను చూస్తుంది చూడు, దొరకండి ఏమనుకో. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే తెలంగాణ నుండి ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మళ్ళా యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఇప్పటికైతే తెలంగాణ అకౌంట్లో ఉంది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం, ఒక్క నిమిషం నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది మిత్రమా. ఆ! ఆహా, ఆహా, ఆహా. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది ఇంకా. జనాలు ఇంకోటి మీరు కూడా ఏంటి సైడు కేక. ఆహా, ఆహా. అబ్బో. ఎవ్వరు కేక. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట తెలంగాణ నుండి ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకనున్నారు పదవ జత వరకు కూడా. ఓ జనాలు ఎందుకు లోపల తిరుగుతున్నారు? ఓ, మీరు పక్కన ఉండి మధ్యలో ఎందుకు తిరగడం ఎందుకు? ఏ లైవ్ లో కనపడాలి. దూరాన్ని పదహారు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని సమయం మూడు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే కర్నూలు దాటి ఆంధ్రాలో వచ్చి వస్తుంది యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఎవ్వో కేక. సార్ కర్ర ఎన్నికి పట్టుకోండి. ఆహా.
నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టాలి, విధులు రావాలి గట్టిగా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! హలో, ఓ ఆయన ఎవరు క్యాప్ ఎర్ర టోపీ నేను ఎత్తి బయట వేస్తాను చెప్తున్నా. ఏమైంది అవలేలా? రెండు నిమిషాలు ఉన్నది ఇంకా సమయం.
హలో వెంకన్న టైం వచ్చింది.
తదుపరి జత వారు నా కోర్టు ఖాళీ చేయండి, దూరం పోండి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏదన్నా ఈ జనాలు ఏంది, ఏది సంతున్నట్టుంది. దూదెత్తల పవన్ గారు చింతకుంట వారి జత బయలుదేరి రావాలి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది ఇంకా. జనాలు ఉన్నారు, దూరంగా పోయి జనాలు ఇట్లా లైవ్ ఇచ్చే వాళ్ళకి వెనుకోండి. పోయి వెనుకో. కేక. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. న్యూ కేటగిరీ విభాగంలో ఏడవ జత అయినటువంటి శ్రీ పుచ్చకాయల కళ్యాణ్ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగులప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు, అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత.